నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన మరో కేసు నమోదైంది. మరి గుంటూరు మిర్చి యార్డ్ పర్యటనకు అనుమతులు లేకుండా వెళ్లారని చెప్పి ఆయనతో పాటు పలువురి వైసీపీ కీలక నేతలపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పటికే నల్లపాడు పోలీసులు వైసీపీ కీలక నేతలందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే సింగయ్య కేసులో ఏటుగా జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదవ్వగా ఇప్పుడు మరో కేసు నమోదవ్వడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సింగయ్య మృతితో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి నిందితుడిగా ఉన్నారు సార్ ఆ కేసులో. మరి వైసీపీ శ్రేణులందరూ కూడా ఇప్పటికే పూజలు చేస్తున్న నేపథ్యం ఇదిలా ఉంటే గత ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన ఏదైతే గుంటూరు మిర్చి యార్డ్కి పర్యటనగా వెళ్లారో అసలు పోలీసులు అనుమతులు లేదు అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు పలువురు వైసీపీ కీలక నేతలపైన కూడా కేసు నమోదు అవ్వడం జరిగింది. ambati rambabu కూడా అందులో ఉన్నారు సార్. ఏం జరగనుందంటారు?
నాలుగు నెలల పదిహేను రోజుల తర్వాత మేల్కొన్నారు. సంఘటన జరిగి ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు నాడు జరిగితే ఈరోజే దాని మీద ముఖ్యంగా ఎన్నికల నిబంధనలు ఉన్నాయి. దాన్ని ఇప్పుడు ఈ నమోదు చేసింది ఎన్నికల సంఘమా, ఆంధ్ర రాష్ట్ర పోలీసులా? ఎన్నికల సంఘం దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ నిబంధనలను అతిక్రమించి ప్రచారం చేయకూడదనే నిబంధన ఉన్న తర్వాత కూడా అతను ఆ రోజు పాల్గొని అవకాశం లేదు అని చెప్పినా కూడా బలవంతంగా వెళ్ళి చేయటం కూడా జరిగింది. వెళ్ళిన వాళ్ళు సవ్యంగా చేశారా? ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించారు, రైతుల్ని ఇబ్బంది పెట్టారు. రైతు సమస్యల కంటే అక్కడ ప్రభుత్వాన్ని మామూలుగా ఎప్పుడూ ఆయన చంద్రబాబు నాయుడు గారిని, Pawan Kalyan గారిని, లోకేష్ గారిని, అలాగే పత్రికల్ని తిట్టడం అలవాటు చేసుకున్నాడు. అదే వరవని అక్కడ కొనసాగించేశారు. అక్కడ పదమూడు టిక్కీలు కూడా మాయమైపోయినాయి. ఇలా అనుయాయులు వాళ్ళ అభిమానులు ఎత్తుకెళ్లారనేది ఆరోపణ. దానికి సంబంధించిన అంశాన్ని కూడా ఇప్పుడు వెలుగు చూపించాల్సిన అవసరం అయితే నిస్సందేహంగా ఉంది. నాలుగు రోజుల క్రితం జరిగిన సంఘటనలో సింగయ్య గారు చనిపోవడం కూడా జరిగింది. ఏటుకూరు రోడ్లో అక్కడ అతని వాహనం కింద పడి చనిపోయాడు. అతని రెండో ముద్దాయిగా వెంకటరమణారెడ్డిని, అంటే ఎవరైతే కారు చోదకుడు ఉన్నాడో అతన్ని మొదటి ముద్దాయిగా పెట్టేసి, ఇది రెండు ఈ మధ్యకాలంలో అతని మీద అభియోగమైంది.
అవును సార్.
అంటే ఇక్కడ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే చర్యలు తీసుకొని బాధ్యులైన వాళ్ళని కనుక అదుపులో తీసుకొని వాళ్ళకి శిక్షలు పడేలాగా చేయగలిగితే మిగిలిన వాళ్ళు అదుపాజ్ఞలో ఉంటారు. ఇప్పుడు అధినాయకుడు ఇష్టారీతిగా మాట్లాడుతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా అతనికి రక్షణగా ఉంటున్నది వాళ్ళే.
అయినా సరే ఆ పై అధికారులను కావచ్చు, మిగిలిన వాళ్ళని కావచ్చు, బట్టలు ఊడదీస్తానని రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తూ ఆ జిల్లా అధికారుల్ని, వాళ్ళు దేశ విదేశాల్లో ఉండ, సప్త సముద్రాల అవతల ఉన్న, పక్క రాష్ట్రాల్లో ఉన్న లాక్కొస్తాను అని చెప్పని బహిరంగానే చెప్తా ఉన్నాడు. ఇది ఒకసారి రెండుసార్లు అనేది సర్వసాధారణం. ఎప్పుడన్నా ఆవేశంలో నోరు జారటం అనేది సర్వసాధారణం. రాజకీయ నాయకులు అవి కూడా లేకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. కానీ ఇతను పదే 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 ఇప్పుడు పదోసారి దా నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ విధంగా మాట్లాడటం. ఇక్కడే చాలదన్నట్టు పోయినసారి రషీదు చనిపోయిన దాన్ని వినుకొండలో సొంతంగా ఢిల్లీ వెళ్ళి కూడా చెప్పొచ్చాడు, మన రాష్ట్రం గురించి ఇక్కడ ఏం జరుగుతుంది ఏందనేది. ఇప్పటి వరకు అతని మీద అభియోగాలు మోపకపోవటం, అతను మాట్లాడిన దాని మీద పోలీసులు కూడా, పోలీసు సంఘాలు కూడా చర్యలకు ఉపయోగించకపోవటం మాత్రం అతనికి ఇన్ని అవకాశాలు కలగజేయటానికి, ఈ విధంగా మాట్లాడటానికి కారణమైందని అయితే నేనైతే భావిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన, మొన్న రెంటపాళ్ళ వెళ్ళే సందర్భంగా జరిగిన సంఘటనలో ముగ్గురు చనిపోయారని చెప్పి ఇప్పుడు మనకు అందుతూ ఉన్నాయి. ముప్పాళ్ళ గ్రామానికి చెందిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ నాయకుడి కుమారుడు, అలాగే ఇప్పుడు వీళ్ళిద్దరు జయవర్ధన్ రెడ్డి, సింగయ్య. అతని చనిపోవటం అనేది, ప్రమాదవశాత్తు చనిపోవటం అనేది మన చేతుల్లో లేని విషయం. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అవి కూడా జరగవు. కానీ అక్కడ జరిగింది అవతల వాళ్ళు కేకలేస్తున్నా, కారు కింద పడ్డాడని సంగతి తెలిసినా కూడా అతని గురించి ఒక్క నిమిషం కూడా సమయాన్ని కేటాయించకుండా, అతనికి వైద్యం సకాలంలో వైద్యం అందించే క్రమంలో కనీసం వాళ్ళ శ్రేణుల్ని చెప్పకుండా ఆ విధంగానే ముందుకెళ్తున్న విధానం అంటే ఆయనకేం తెలియదు అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎదురుగా ఉండేవాళ్ళు మనిషి పడ్డాడు మంచి పడ్డాడు అని చెప్తానే ఉన్నారు. అతని వాహనం మీద వేరే కుర్రాడెక్కి ప్రచారానికి సంబంధించి చూపిస్తూనే ఉన్నాడు. మరి ఎంత జరుగుతూ ఉంటే మరి అతనికి రక్షణగా ఉండవలసిన వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. దానికి ఇప్పుడు వస్తున్న సమాధానం ఏంటంటే, వీడియోలు తీసే దాంట్లోనూ లేకపోతే మామూలుగా ఫోటోలు తీసే దాంట్లో మీరు అడ్డం ఉంటారు కాబట్టి మీరు దూరంగా వెళ్ళండి అని చెప్పి చెప్పారని సమాచారం అంతా ఉంది. మరి నిన్న ఎవరైతే వెంకటరమణారెడ్డి ఉన్నాడో అతను కావచ్చు, ఆ భద్రతా సిబ్బంది కావచ్చు, పోలీసులకు ఏ విధమైనటువంటి సమాచారాన్ని ఇచ్చారు, ఇది కూడా ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం. దాన్ని ప్రజలకు కూడా తెలియపరచాల్సిన బాధ్యత ఈ పోలీసుల మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను.
అసలు సింగయ్య ఏ విధంగా మృతి చెందారు అని చెప్పి వీడియో బయటకు వచ్చింది సార్, అది వైరల్ అయింది కూడా. ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టిన తర్వాత వైసీపీ శ్రేణులందరూ కూడా బయటకు వచ్చి అసలు సింగయ్య మృతి చెందలేదు, ఈ మృతి వెనకాల కూటమి కుట్ర ఉంది అంటూ చేస్తున్న వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
మామూలుగా వాళ్ళు మాట్లాడటం అవన్నీ సహజమే, అంతకంటే గొప్పగా వాళ్ళు మాట్లాడతారని కానీ మనం భావించాల్సిన పని లేదు. బాబాయ్ గారిది గుండెపోటు అన్నారు.
ఆ తర్వాత గొడ్డలపోటు అన్నారు, ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఆదినారాయణ రెడ్డి గారిని, బీటెక్ రవి గారిని నలుగురిని ఉదాహరిస్తూ వాళ్ళ దినపత్రికలో కావచ్చు, వాళ్ళ ప్రసార మాధ్యమంలో కావచ్చు పుంకాలు పుంకాలుగా ప్రచారం చేయటం కూడా జరిగింది. ఏమైంది? ఈరోజు ఇంట్లోనే జరిగింది అది. మరి దానికి ఏంటి సమాధానం చెబుతాడు? శాసనసభ సాక్షిగా ఏమన్నాడు? ఒక కన్ను ఇంకో కన్ను పొడుచుకుంటుందా, రెండు కళ్ళు మాకు అని చెప్పని చెప్పడం కూడా జరిగింది. మరి ఒక కన్నును రక్షించడానికి రెండో కన్నును నిర్దాక్షిణ్యంగా పొడి చేశారు కదా మీరు. నీ బాబాయ్ కుమార్తె అవినాష్ రెడ్డి చంపాడని చెప్పి చెబుతూ ఉంటే అవినాష్ రెడ్డిని రక్షించటానికి నీ పోలీసుల బలగాన్ని ఉపయోగించావు కదా, నీ అధికారాన్ని అంతా ఉపయోగించావు కదా. మరి ఇప్పుడు అలాంటి వాళ్ళు ఇంతకంటే గొప్పగా చెబుతారని కానీ, లేకపోతే జరిగిన దానికి పశ్చాత్తాపడతారని కానీ ఎక్కడైనా ఉందా? ఆయన సరే, ఆయన చెప్పిన దాంట్లోనే చంద్రబాబు నాయుడు గారికి పది ప్రశ్నలు సంధించాడు. అందుట్లో నేను అక్కడ కార్య రెంటపాళ్ళ కార్యక్రమం ముగించుకొని తిరిగి వస్తుండగా నాకు చెప్పారు, అప్పటి వరకు నాకు తెలియదు అని చెప్పి దాంట్లో పొందుపరిచారు. మరి మరుసటి రోజు కదా పత్రికల సమావేశం ప్రసార మాధ్యమాలతో మాట్లాడింది. కనీసం అప్పుడైనా సరే ఆయన ఆత్మశాంతి చేకూర్చాలని కానీ, వారి కుటుంబానికి సంతాపం చెబుతున్నానని కానీ ఒక్క మాట కూడా అతను నోటేమంట రాలేదు కదా. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి అతని మనస్తత్వం ఏంటి. ఇలాంటి ఎన్ని జరిగినా కూడా అతనిలో ఎలాంటి మార్పు రాదు. కార్యకర్తలు బలైపోయినా కూడా ఆయన పట్టించుకోడు. ఆయన రాజకీయ స్వార్థానికి ఆయనకు పదవులు వస్తే చాలు, కార్యకర్తల గురించో ఇంకోళ్ళ గురించో ఆలోచించే మనిషి అయితే కాదనేది స్పష్టంగా అర్థమైపోతానే ఉంది కదా. మరి ఈరోజు దానికి సంబంధించి అంతకంటే గొప్పగా మాట్లాడతారని కానీ, వాళ్ళు నిజాలు చెబుతారని కానీ అనుకుంటే మంద భ్రమే. వాళ్ళు ఎప్పుడూ జీవితంలో నిజాలైతే చెప్పరు. న్యాయస్థానం ముందో లేకపోతే సాక్ష్యాధారాలు సంబంధించి వాళ్ళ ముందు పెట్టి అవి పటిష్టంగా ఉన్నప్పుడు నీళ్లు నమ్ముతూ అప్పుడు కూడా దాన్ని ఏఐలో సృష్టించారనో లేకపోతే మార్ఫింగ్ చేశారనో మాట్లాడతారే తప్ప ఒప్పుకుంటారని అయితే నేను ఎప్పుడూ భావించను.
Okay sir.
వాళ్ళకి నిజంగానే ప్రజల గురించో కార్యకర్తల గురించో రాష్ట్రం గురించో ఏమాత్రం ఒక్క శాతం అభిమానం ఉన్నా కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అతను కారు కింద పడ్డాడు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇప్పుడు చూస్తూ ఉంటే ఒక్క క్షణం ఆగి అతనికి వేరే వాహనంలో వైద్యశాలకు తరలించినట్టయితే ఇంతగా అతని గురించి మాట్లాడుకునే అవకాశం ఉండేది కాదు. పొరపాటు జరిగిపోయింది, వాళ్ళు దాన్ని సరిదిద్దుకున్నారని అయితే మనం భావించాల్సి వచ్చేది. కానీ అదేం పట్టించుకోకుండా ముందుకెళ్ళటం కావచ్చు, జరిగిన వాళ్ళ మనుషులే తీసుకుని అతను తుప్పల్లో పడేయటం కావచ్చు, మళ్ళీ ఈరోజు తిరిగి ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనించట్లేదని వాళ్ళు భావిస్తుంటే వాళ్ళకంటే పిచ్చి వాళ్ళైతే ఎవరు ఉండరు. ఏదేమైనా సరే రాష్ట్రానికి ఒక వ్యక్తి మూలకంగా ఎంత నష్టం జరుగుతుందో ఆలోచించుకోవాలి. ఐదు సంవత్సరాల పరిపాలనలో మరి కోలుకోలేని విధంగా ఈరోజు రాష్ట్రం దిగజారిపోయింది. మళ్ళీ తిరిగి ప్రతిపక్షంలో ఉండా కూడా అతను, అంటే అధికారపక్షం కాకపోయినా శాసనసభ్యుడిగానే ఉండా అతను తోడుగా పది మంది శాసనసభ్యులున్నా ప్రజా సమస్యల గురించి శాసనసభలో మాట్లాడని వ్యక్తి, ప్రజల గురించి మాట్లాడిన వ్యక్తి, ఏదన్నా ఒక విషయాలకు శ్రేణులకు మాత్రమే చెప్పేసి తను మాత్రం ఇంట్లో కూర్చునే వ్యక్తి, అలాగే ఇలాంటి ఉదంతాలు ఎన్ని జరుగుతున్నా కూడా మార్పు రాని వ్యక్తి, ఎలాంటి వాడో ఐదు సంవత్సరాలు ఏ విధంగా పరిపాలించారో చూసిన ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ శ్రేణులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఒక్కసారి తిరిగి పునరాలోచించుకొని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ మనుషులు కావచ్చు, ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి విధ్వంసానికి సరైన విధంగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళకు శిక్షలు పడే విధంగా కనుక ముందుకెళ్తే బాగుంటుందనేది ప్రజల అభిప్రాయం, నా యొక్క అభిప్రాయం కూడా.
మరి వైసీపీ అధినేత మొదలుకొని వైసీపీ శ్రేణులందరూ కూడా ఈ విధంగా కాకపోతే ఏ విధంగా మాట్లాడతారని, వీటిని అన్నిటినీ కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారని, సింగయ్య మృతి తర్వాత వెంటనే ప్రెస్ మీట్లో అట్లీస్ట్ దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేయలేదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.